నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు గుడ్ news. కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎలాగైతే తూకం వేసి మీ యొక్క సామాన్లు తీసుకుంటారో, ఇండియాలో మీ ఇంటి దగ్గర కూడా అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లు భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న పని మనుషులు కానీ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, డ్రైవర్ అన్నలు కానీ, లేకపోతే మహిళలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందుకంటే కానీ ఇటీవల కాలంలో ప్రతి ఇంట్లో సీసీటీవీ ఫుటేజీలు అయితే పెడుతూ ఉన్నారు. అలాగే చాలామంది మనం చూసుకుంటే పక్కింటి వారు ఎవరైతే ఉన్నారో, పక్కింట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఇంట్లో ఉన్న ఎవరైతే కువైటీలు కానీ లేకపోతే మనం ఏం చేస్తూ ఉన్నామని చెప్పేసి ఒక కన్నేసి ఉంచుతారో. తాజాగా కువైట్లో ఒక ఫిలిప్పీన్ మహిళ మనం చూసుకుంటే ఆమె అయితే కానీ ఇంట్లో ఉన్న స్టోర్ సామాన్లు ఏవైతే ఉన్నాయో బియ్యం కానీ లేకపోతే పాల డబ్బాలు కానీ అవన్నీ తీసుకొని వచ్చి ఒక ఇజ్వాలలో అయితే చెత్త కుండీలో అయితే పడవేయడం జరిగింది. వెంటనే అక్కడికి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక ట్యాక్సీ వచ్చి ఆగిందనమాట. ఎవరన్నా మామూలుగా చూసుకుంటే ఎవరో ఇంట్లో పనిచేసే ఒక మహిళ అక్కడికి వచ్చి చెత్త పారేసేదానికి వచ్చింది అనుకుంటారు. వెంటనే ఆ యొక్క ట్యాక్సీలోంచి ఒక వ్యక్తి దిగి ఆ యొక్క కవర్ను తీసుకుని ఆ యొక్క ట్యాక్సీలో పెట్టుకొని వెళ్ళిపోవడం జరిగిందనమాట. దీన్ని ఆ ఇంటి పక్కన ఉన్న ఒక కువైటీ మహిళ వీడియో అయితే తీయడం జరిగిందనమాట. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారుతూ ఉంది. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న బార్ కాబట్టి కువైట్లో ఉన్న ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు మరియు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీరు స్టోర్ బియ్యం కానీ పాల డబ్బాలు కానీ ఇస్తూ ఉన్నారంటే మీరు దొంగలుగా అయితే చిత్రీకరించబడతారో. అలాగే ఆ యొక్క వీడియో చూసిన తర్వాత నేను వీడియో పాతదని తెలియంది, కానీ ప్రస్తుతం తాజాగా జరిగినట్లయితే సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది జరిగి రెండు మూడు సంవత్సరాలు అయితే అవుతూ ఉంది. కానీ ప్రస్తుతం ఆ వీడియోను ఫ్రెష్గా పెట్టి కువైట్లోని ఇళ్లల్లో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు, అలాగే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న పని మనుషులు ఎవరైతే ఉన్నారో ఇలా చేస్తూ ఉన్నారు. కువైట్లోని ఇళ్లల్లోని కువైటీ యజమానులు జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో ప్రస్తుతం స్టోర్ సామాన్లే పోతూ ఉన్నాయి, వాళ్ళు విలువైన వస్తువులు డబ్బులు కూడా దొంగతనం చేసే అవకాశం ఉందని చెప్పి ఇది ఒక సాక్ష్యం అని చెప్పేసి పోస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. బయట మీ వాళ్ళు ఎవరైనా పనిచేస్తూ ఉంటే అవసరమైతే ఒక ఐదు దినార్లు పది దినార్లు పోయినా కొనుక్కొని తినమని చెప్పండి అమ్మా. మీరు ఇళ్లల్లో ఉండి మీరు బియ్యం కానీ లేకపోతే కూరగాయలు కానీ లేకపోతే పాల డబ్బాలు కానీ ఇలా ఇవ్వడం వల్ల దొంగ దొరకనంత వరకు దొరగానే ఉంటారంటారు కదా. మనమైతే మన వాళ్ళు బయట కష్టపడుతూ ఉన్నారు, డబ్బులు ఎక్కువైపోతుంది అని చెప్పి మనం ఇస్తూ ఉన్నా కానీ కువైట్ యజమానులు అలా తీసుకోరు. కాబట్టి మీరు ఇవ్వకపోవడం మంచిది. అలా ఇవ్వడం వల్ల కువైట్ యజమాని ఒకవేళ చూసినా కానీ మంచోడైతే పర్వాలేదు, కానీ చెడ్డవాడైతే మీ మీద దొంగతనం కేసు పెడితే కానీ పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే కానీ స్టోర్ సామాన్ ఏదైతే ఉందో అది కువైట్ యజమానులకు, కువైటీ ప్రజలకు, అలాగే కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులకు మాత్రమే ఇవ్వబడింది. అది ఎక్కడా అమ్మకూడదు, విక్రయించకూడదు, ఎవరికి ఇవ్వకూడదు అన్నమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.